చెత్త కుప్ప ఎత్తమని మాటకు మాట పెరిగి మున్సిపల్ జవాన్ పై దాడి చేసిన సంఘటన ఆదివారం VEMULAWADA పట్టణంలో చోటు చేసుకుంది. కోరుట్ల బస్టాండ్ నుంచి మల్లారం వెళ్లే రహదారిలో మున్సిపల్ సిబ్బంది రోడ్డుపై చెత్త కుప్పలు వాహనంలోకి ఎత్తుతున్నారు. ఇదే రహదారిలోని కార్ వాష్ దుకాణం ముందు ఉన్న చెత్త కుప్పలు ఎత్తాలని యజమాని మున్సిపల్ కార్మికులకు సూచించాడు. వరుస క్రమంలో అదే పని చేసుకుంటూ వస్తున్నామని, తర్వాత మీది కూడా ఎత్తుతామని సమాధానం చెప్పారు. ముందుగా ఇదే ఎత్తాలని, లేదంటే రోడ్డు మీద పడేస్తానని కారు వాష్ యజమాని కార్మికులకు దుర్భాషలాడారని వాపోయారు. అక్కడికి చేరుకున్న మున్సిపల్ జవాన్ మహేంద్రపై కూడా అదే వాగ్వాదంతో దాడి చేయడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. క్రమ పద్ధతిలో తాము చెత్తను తొలగిస్తున్నామని చెప్పినా వినకుండా దుర్భాషలాడుతూ దాడికి దిగాడని జవాన్ మహేంద్ర వాపోయారు. కార్మికులను దుర్భాషలాడమే కాకుండా దాడి చేసిన సదరు యజమానిపై చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆశ్రయించినట్లు తెలిపారు.
VEMULAWADA మున్సిపల్ జవాన్గా చేస్తున్నాం. మేము మళ్ళా రోజుల్లో విధులు నిర్వహించే ఆడ కుప్పలు ఎత్తేటప్పుడు అనంత హాస్పిటల్ దగ్గర కుప్పలు ఎత్తున్నాం. అవన్నీ కాదని చెప్పేసి మా కార్ వాష్ షాప్ ముందరే ఎత్తమని మా మీ సిబ్బంది మీదకి గొడవ పెట్టడం జరిగింది. ఎందుకని చెప్పి మేము పోవడంతోనే నా మీదకి మా సిబ్బంది మీదకి దురుసుగా ప్రవర్తిస్తున్నట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ నోటికి ఏదంటే అటు మాట్లాడుకుంటూ మమ్మల్ని కొడతాం, ఎక్కడ దొరకట్టు మేము కొడతాం, మీతో ఏమవుతుంది అని చెప్పేసి మా సిబ్బందిని మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. దాని మీద ఇవాళ సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చి చేయడం జరిగింది. ఈ మాట్లాడి మాట్లాడి నా మీద చేయి చేసుకోవడం కూడా జరిగింది. ఆయన మీద నన్ను చింపడం నా జేబు కూడా జరిగింది. ఆయన నన్ను నెట్టేయడం వల్ల పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళపైన చట్టరీత్యా చర్యలు తీసుకొని వాళ్ళను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది సార్.